శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు అక్టోబర్ మాసములో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, లాభాలు ఎలా ఉన్నాయి, నష్టాలు ఎలా ఉన్నాయి అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం కలుపుకుంటే ఇది మేషరాశిలోకి వస్తుంది. వీరు అశ్విని నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి కేతు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు. అంటే ముప్పై మూడు నుంచి నలభై మూడు మధ్య ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారికి చంద్రమహాదశ నడుస్తుందని అర్థం. ఇకపోతే ఈ భరణి నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి శుక్ర మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు. అంటే ముప్పై ఆరు దాటిన వారికి కుజమహాదశ నడుస్తుందని అర్థం. ఇకపోతే కృత్తిక ఒకటో పాదం వారికి వీరికి రవి మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఏడు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉంటారో నలభై రెండు వరకు వారికి కృత్తిక ఒకటో పాదం వారికి రాహు మహాదశ నడుస్తుంది. నేను ఎందుకు ఈ దశలు చెప్తూ ఉంటానంటే, దశలు అనేటివి చాలా సంవత్సరాలు ఉంటాయి. మనం వాటిని మనం ఏ దశ నడుస్తుంది ఆ దశ ప్రకారంగా మన జీవితం నడుస్తూ ఉంటుంది. కాబట్టి వాటిని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు ఆ గ్రహం సరిగ్గా ఉందా లేదా తెలుసుకొని దాన్ని మనం కనుక సరిగా లేకపోతే కొన్ని ఉపచారాలు చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. గోచారం అనేది కేవలం ఒక సంవత్సర కాలం, ఒక సంవత్సరంన్నర, ఎక్కువైతే రెండున్నర సంవత్సరాల కాలాన్ని విశ్లేషిస్తుంది, కానీ జీవితాన్ని మాత్రం విశ్లేషించదు. ఇకపోతే ఈ మాసములో అక్టోబర్ మాసములో గ్రహ సంచారం వల్ల మనకు జరిగే లాభ నష్టాలు. ఈ యొక్క మేషరాశి వారికి రవి ఆరో ఇంట్లో ఉన్నాడు. రవి ఆరో ఇంట్లో ఉన్నప్పుడు మనకు మానసిక స్థైర్యము, పొలిటికల్ రంగంలో మనకు మంచి లాభాలు, పదోన్నతులు, ఎవరైనా మనకు శత్రువులు ఉంటే వారు మనల్ని చూసి పారిపోవడం, వారి నుంచి రావాల్సిన డబ్బులు మనకు రావడం అంటూ జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఆరోగ్య సమస్యలు పూర్తి స్థాయిలో లేకుండా ఉంటాయి. మంచి ప్రశాంతమైన మనసు, ప్రశాంతమైన ఆరోగ్యం కలిగి ఈ రవి వల్ల చాలా గొప్పగా ఉంటారు. మీ మాట పది మందిలో నెగ్గుతూ ఉంటుంది. మీరు ఏదైనా వ్యాపారం చేస్తే మంచి ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉంటారు. ఇకపోతే కుజుడు ఏడవ వెంట ఉన్నాడు. ఈ కుజుడు ఏడవ వెంట ఉండడం మూలంగా మీ యొక్క మిత్రుల ద్వారా మీకు జరిగే సంఘటనలు ఏవైతే ఉంటాయో, శత్రువు మీ మిత్రులతోటి కొంచెం పరస్పర విరుద్ధంగా ఉండేట్టుగా ఉంది. కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులకు సమన్వయంగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాను. ఇకపోతే బుధుడు ఏడవ వెంట ఉన్నాడు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, మీరు ఏదైనా వ్యాపారాన్ని కనుక ప్రారంభించేది ఉంటే మంచి కమ్యూనికేషన్ జరుగుతూ ఉంటుంది. మీ వ్యాపారంలో మీ మాట చాతుర్యం నడుస్తుంది. మీరు ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటే మాత్రం మంచి వ్యాపారం జరిగి ఈ బుధుడి వల్ల మీకు రావాల్సిన లావాదేవీల విషయంలో మీ మాటకారితనంతో మీరు పైకి ఎదుగుతారు. ఇకపోతే గురువు మూడో వెంట ఉన్నాడు. గురువు మూడో వెంట ఉన్నప్పుడు మనకు అంత పెద్దగా ఏమీ కలిసి రాదు, అంత నష్టం కూడా జరగదు. శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నాడు. ఆరవ స్థానంలో శుక్రుడు ఉంటే చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే శత్రువుల నుంచి కొన్ని భయాలు మీరు ఎదురు చూడవచ్చు. ఇకపోతే శని భగవానుడు శని భగవానుడు వీరికి శని నడుస్తుంది మేషరాశి వారికి. ఎందుకంటే మీనంలో ఉన్నాడు కాబట్టి శని నడుస్తుంది. దీనివల్ల చాలా కష్టాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మేషరాశి వారికి ఏడున్నర సంవత్సరాల శని నడుస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. శని వల్ల మనకు చాలా ఇబ్బందులు ఉంటాయి. మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే అవి తిరిగి రావు. ఇంకా పోతే ఏదైనా స్థల విక్రయాల విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ అధికంగా పెట్టుబడులు పెట్టకూడదు. మీరు తప్పనిసరిగా మీరు యొక్క శనీశ్వరుని యొక్క ప్రార్థన చేస్తూ ఉండాలి. ఒక ఐదు వారాలు మీరు శని దేవాలయానికి వెళ్ళి అక్కడ తైలాభిషేకాలు కానీ రుద్రాభిషేకాలు కానీ చేస్తే మంచిది. ఇంకొక సూచన చేస్తున్నాను, ఈ మేషరాశి వారికి, meenarasi వారికి, kumbharasi వారికి వీరికి చాలా ఇబ్బందిదాయకంగా ఉంది శని వల్ల. కాబట్టి మీకు ఈ శని యొక్క సమస్యలు తీర్చుకోవాలి తప్పనిసరిగా. మీ మాట దురుసుతనాన్ని తగ్గించుకోవాలి. మీరు ఎవరికైనా ఏదన్నా ఉంటే పౌరుష మాటలు మాట్లాడకూడదు. కొంచెం అణిగిమణిగి ఉండి ఆ భగవంతుని కనుక ప్రార్థించుకుంటూ కనుక పోతే మీకు మంచి జరిగే అవకాశం ఉంది. తర్వాత కేతు ఐదో ఇంట్లో ఉన్నాడు. కేతు ఐదో ఇంట్లో ఉంటే అంత లాభంగా లేదు. మన పుత్రుల ద్వారా మానసికమైన ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ సంతానంలో ఏదో ఒక ఇబ్బంది చేస్తూ ఉంటారు మీ పుత్రుడు పుత్రికను. ఇకపోతే చివరిగా రాహు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. మీకున్న గ్రహాలలో బాగా లాభంగా ఉన్న గ్రహం ఏదైనా ఉందంటే అది ఒక రాహు మాత్రమే. ఏకాదశ స్థానంలో ఉన్నాడు. అతని వల్ల మీకు అనుకోని లాభాలు ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు ఏదైనా పాత విషయాలలో, పాత సంవత్సరాలలో గతంలో కనుక మీరు ఎవరికైనా డబ్బులు కానీ ఇస్తే అవి రావు అనుకున్న సందర్భంలో ఇవి వస్తాయి. విదేశాలకు వెళ్ళే వారికి మంచి అవకాశం ఉంది మేషరాశి వారికి. ఈ యొక్క మంచి సమయాన్ని వినియోగించుకొని ఈ మాసంలో మీరు ప్రయత్నాలు చేస్తే వీసా, పాస్పోర్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే జన్మశని అని చెప్తున్నాను కదా, ఈ జన్మశని వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, ఏ విధంగా వస్తాయి ఒకసారి చర్చించుకుందాం. ఈ శని మనకు ఎప్పుడైతే ఉంటుందో పనులు ఆలస్యం అవుతాయి. ఒక పని తలపెడదాం అనుకోండి, ఆ పనిని మనం ఇవాళ చేద్దాము అని అనుకున్న పనిని అబ్బా ఇవాళ వద్దులే రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, ఈ విధంగా వాయిదాలు వేసుకుంటూ వాయిదాలు వేసుకుంటూ పోతారు. తర్వాత మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వవలసి ఉంటే వారి దగ్గరికి ఈరోజు వెళ్దామని అనుకుంటారు, కానీ మళ్ళీ రేపు వెళ్దాంలే అనుకుంటారు. ఇలా వాయిదా వేసుకొని వాళ్ళకే అవకాశాన్ని ఇచ్చి మీ డబ్బులు రాకుండా చేసుకుంటారు. వ్యాపారంలో వ్యాపారం చేసే వ్యాపారకర్తలకు షాప్ నడిపిస్తూ ఉంటే అలసత్వంగా అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా మనం ఎందుకు ఈరోజు బంద్ పెట్టేస్తే బాగుండు అనిపిస్తుంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలలో మీరు ఉండి మీ యొక్క వ్యాపారాన్ని కానీ మీ యొక్క వ్యవస్థను కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో కోపంతో ఉండకూడదు. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి ఈ యొక్క mesharasi వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. శని వల్ల కష్టం ఉంది కాబట్టి తగు జాగ్రత్తల్లో ఉంటే మంచిదని సూచిస్తున్నాను. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు తగిన సలహాలు ఇస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astro numerology. Survey జనా సుఖినో భవంతు.